వినాయక చవితి పూజ వెనక ఒక తాంత్రిక రహస్యం ఉంది. అదేంటంటే మానవ శరీరం షట్చక్ర నిర్మితం. అందులో మొట్టమొదటిది మూలాధార చక్రం. ఇది వెన్నుముక చివరిలో ఉంటుంది. ఇదే మనిషి ప్రాణశక్తికి ఆధారం. ఈ చక్రంలో బ్లాకేజెస్ ఉంటే మనిషికి ఆత్మవిశ్వాసం, భద్రత ఉండవు. చాలా స్ట్రగుల్ అవుతారు. ఎప్పుడు భవిష్యత్తు గురించి భయం, రిలేషన్షిప్స్ లో నమ్మకం లేకపోవడం, నెగిటివ్ థాట్స్ ఉంటాయి. అలాగే శారీరకంగా వెన్ను నొప్పులు, కాళ్ళ నొప్పులు, జీర్ణ సమస్యలు, అలసట, బలహీనత, మలబద్ధక సమస్యలు వస్తాయి. జీవితంలో మూలాధార చక్రం బాగుంటే చాలా సమస్యలు దూరం చేసుకోవచ్చు. అలాంటి మూలాధార చక్రానికి అధిష్టాన దేవత గణపతి. మీరు చేసే గణపతి పూజ, పలికే గణపతి స్తోత్రం, మంత్రాలు లైక్ ఓం గం గణపతయే నమః అనేవి మనిషిలోని మూలాధార చక్రాన్ని యాక్టివేట్ చేస్తుందని సైంటిఫిక్ గా కూడా రుజువైంది. మీకు జీవితంలో అడ్డంకులు ఎక్కువగా ఉంటే ఈ వినాయక చవితితో పూజ మొదలుపెట్టి ప్రతి నెల వచ్చే 2 చవితి రోజుల్లో వినాయక పూజ మీ మనసుకు నచ్చినట్లు ఒక్క సంవత్సరం చెయ్యండి. రిజల్ట్ మీరే చూడండి ఒక్క సంవత్సరం తర్వాత.